నమస్తే, నేను ప్రియాంకారావు. తాండవం యాక్చువల్లీ ఆ సినిమా ఈ సంక్రాంతికి వస్తుంది అని చెప్పేసి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ముందే రిలీజ్ అయిపోయింది. అనుకున్న టైంకి 2 సార్లు అనుకుంటే ఆ 2 సార్లు కూడా రాలేదు. కానీ ఈ సంక్రాంతికి ఏవైతే సినిమాలు రిలీజ్ అయ్యాయో వీటికి తాండవం ఎఫెక్ట్ పడుతుంది అని కొంతమంది అంటున్నారు. మరి ఎప్పుడో రిలీజ్ అయిన తాండవం, సంక్రాంతి బరిలో లేని తాండవం సినిమా మరి ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనే ఒక క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. మరి దీని గురించి మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అనుకున్న 2 సందర్భాల్లోనూ తాండవం సినిమా రాలేదు. అనుకోని సందర్భంలో తాండవం వచ్చింది. వచ్చినప్పటికీ కూడా ఈ సంక్రాంతి బరిలో లేదు, కానీ ఆ ఎఫెక్ట్ ఈ సినిమాల మీద పడింది ఈసారి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఎప్పుడో రిలీజ్ అయిన సినిమా ఎఫెక్ట్ ఇప్పుడు రిలీజ్ అయిన సినిమాల మీద ఎలా పడుతుంది?
సో బాలయ్య డైలాగులు ఉంటాయి. బాలయ్యకి ఎవరు ఎదురొచ్చినా లేదా బాలయ్య ఎదురెళ్ళినా ఎదురొచ్చిన వాళ్ళకి ఎదురుపడిన వాళ్ళకి బ్యాండ్ బాజా అంటుంటారు.
అది ఆడికెళ్ళి రిస్క్. అదే.
అలాగే బాలయ్య సంక్రాంతి బరిలో లేకపోవచ్చు, కానీ బాలయ్య తీసినటువంటి తాండవం సినిమా, అఖండ తాండవం సినిమా ఇప్పుడు ప్రేక్షకుల ఇళ్లల్లో కనిపిస్తుంది, ఓటీటీలో, నెట్ఫ్లిక్స్లో కనిపిస్తుంది.
ఓకే.
నెట్ఫ్లిక్స్లో హోమ్ థియేటర్లో చూస్తూ ఉన్నారు ప్రేక్షకులు. సో బాలయ్య లేని అంటే సంక్రాంతి బరిలో లేరు అనేటువంటి అసంతృప్తి లేదంటే అలాంటి లోటు ప్రేక్షకులు ఎక్కడ కనిపించట్లా. ఓటీటీలో 9వ తారీఖు రిలీజ్ అయింది నెట్ఫ్లిక్స్లో. 9వ తారీఖు ఎగ్జాక్ట్గా రాజాసాబు థియేటర్లో వచ్చినప్పుడు రోజే ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అయింది అది.
రిలీజ్ ఇది ఓటీటీ.
సో కాబట్టి థియేటర్లో ఓటీటీలో చూసుకోవచ్చు ఆ సినిమా. అంటే balakrishna సినిమా చూడలేదు అనుకున్నటువంటి వాళ్ళు దాంట్లో నెట్ఫ్లిక్స్లో చూసుకోవచ్చు. అంటే సంక్రాంతి బరిలో ఉన్నట్టే కదా. సో రాజాసాబ్ ఇంకా రాలా. నాకు తెలిసినంత వరకు ఈ నెల ఆఖరికి జియో హాట్స్టార్ వాళ్ళు తీస్తున్నారు దాన్ని, రాజాసాబ్ని. జియో హాట్స్టార్లో అది రిలీజ్ అవుతుంది. సరే, పండగ బరిలో లేదు. అయితే ఇక్కడ మన థియేటర్ ఇప్పుడు సినిమాలకు సంక్రాంతి సందర్భంగా విడుదలైనటువంటి సినిమాలు మన శంకర్ వరప్రసాద్ థియేట్రికల్ కలెక్షన్స్ ఎంత, తర్వాత తాండవం థియేట్రికల్ కలెక్షన్స్ ఎంత, రాజాసాబ్ థియేట్రికల్ కలెక్షన్స్ ఎంత, దీని మీద లెక్కలేస్తున్నారు. మీకు థియేట్రికల్ కలెక్షన్స్ తీసుకుంటే రాజాసాబ్ మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా దాదాపు 150 కోట్లు వచ్చినాయి 2 రోజులకి. కానీ చిరంజీవి సినిమాకి అంత కలెక్షన్స్ రాలా. కలెక్షన్స్ ఇప్పుడు అంటే ఈయనతోటి పోల్చుకుంటే, ప్రభాస్ తోటి పోల్చుకుంటే చిరంజీవి సినిమాకి కలెక్షన్స్ అంత రాలేదని చెప్పేసి టాలీవుడ్లో లెక్కలు చెప్తున్నారు. కొన్ని థియేటర్లో మల్టీప్లెక్స్లో తక్కువ వచ్చింది అంటున్నారు. ఎందుకు మల్టీప్లెక్స్లో ఎందుకు తక్కువ వచ్చింది? ఇతను మాస్ హీరో, నేను నిన్న మొన్న చూశాను, నేను ఎవరో మాట్లాడుతున్నారు, నారాయణమూర్తి గారు అనుకుంటా. నారాయణమూర్తి గారిది నేను ఒక వీడియో వైరల్ అవుతుంది, ఏదో ఎక్కడో ఏదో డయాస్ మీద మాట్లాడుతున్నాడు మీటింగ్లో.
ఓకే.
మాట్లాడుతూ చిరంజీవి గారికి అవార్డులు వచ్చినాయి, పద్మభూషణ్ అవార్డులు వచ్చింది, ఆయన గిన్నీస్ అవార్డు రికార్డులు సాధించాడు, సినిమా రంగంలో అగ్రస్థానంలో ఉన్నాడు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ మొత్తం ఆయన కెరియర్లో నువ్వు తీసినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి మంచి సినిమా ఏది అని అంటే చెప్పలేడు అని చెప్పి నాకు విచిత్రం అనిపించింది. ఏం ఇట్లా చెప్తున్నాడు నారాయణమూర్తి అని. సరే, ఏదో నారాయణమూర్తి గారు ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంటారు, ముఖస్థుతి కోసమే మాట్లాడు నారాయణమూర్తి గారు.
మొహమ్మద్ చెప్తారు. అవును అవును.
సో ఆయన చెప్పాడు, ఇప్పుడు రామారావు గారు ఉన్నారు, రామారావు గారు తన కెరీర్ మొత్తం మీద సినిమా కెరీర్లో రామారావు గారు తీసిన సినిమాలో అద్భుతమైన సినిమాలు ఏంటంటే చాలా చెప్తారు, అనేకమైన చెప్తారు ఎన్టీ రామారావు గారి.
అమ్మో. అవును.
చిరంజీవి హీరోగా అగ్రస్థానానికి సినిమా రంగంలో వెళ్ళారు, మరి ఆయన తీసిన సినిమాలో అద్భుతమైన సినిమా ఏదో ఒకటి చెప్పనండి అని చెప్పేసి అడిగారు. ఆయన ఎందుకు అడిగారు అని అంటే, ఒక ప్రజలకి ఒక ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తి, లేదంటే ప్రత్యేకమైనటువంటి ఒక ఇదిగో ఇలా ఆదర్శంగా ఉండాలి అని నింపేటువంటి ఆలోచన నింపేటువంటి సినిమాలు అనేకం వచ్చినాయి రామారావు గారి. కానీ చిరంజీవి సినిమాలు అలా కాదు కదా. చిరంజీవి సినిమాలు ఎలా ఉంటుందంటే ఓన్లీ కమర్షియల్, పక్కా కమర్షియల్, డబ్బుతో కూడుకున్నటువంటి మ్యాజిక్స్ ఉండేటువంటి సినిమాలు ఎక్కువ ఉంటాయి. ఒక మంచి సందేశం. రామారావు గారి సినిమాలు అంటే అనేకం చెప్తారు కదా.
అవును
ఇప్పుడు కృష్ణ ఉన్నారు, కృష్ణ వచ్చేటప్పటికి అల్లూరి సీతారామరాజు సినిమా చెప్తారు కదా.
అవును సార్.
అలాగే కొంతమంది హీరోలు కొన్ని మైలు రాళ్ళు ఉంటాయి.
ఇప్పుడు నాగార్జున అనగానే అన్నమయ్య గుర్తొచ్చేస్తుంది, శ్రీరామదాసు గుర్తుకొచ్చేస్తుంది.
అన్నమయ్య గుర్తొస్తుంది, రామదాస్ గుర్తొస్తుంది. ఇప్పుడు చిరంజీవి సినిమాలు అనగానే మనకు గుర్తొచ్చేది అంత బాగా ఇది గుర్తొచ్చేది ఏంటి అని చెప్పి నారాయణమూర్తి గారు అడుగుతున్నారు. నేను అడగటం కాదు, నారాయణమూర్తి గారు అడుగుతున్నారు. సో అంటే మాస్ హీరో ఇతను, కలెక్షన్స్ డబ్బులు తీసుకొచ్చే కలెక్షన్స్ కోసం మాత్రమే పనికొచ్చేటువంటి హీరో అనేది ఆయన ఉద్దేశం చెప్పారు. మాస్ హీరోగా చెప్పారు. అందుకే మీకు ఏ సెంటర్లో ఆయన సినిమాలు పెద్దగా కలెక్షన్స్ రావు, ఏ సెంటర్స్లో. మీకు అదే నాగార్జున గారి సినిమాలకి అయితే ఏ సెంటర్లో వస్తాయి, ఇప్పుడు కాదు, ఒకప్పుడు నేను అనేది.
అవును. ఒకప్పుడు.
ఇప్పుడు మాస్ హీరోలు ఎవరెవరు? balakrishna మాస్ హీరోనే, చిరంజీవి మాస్ హీరోనే. వీళ్ళ కలెక్షన్స్ ఎక్కడ వస్తాయి? బి సెంటర్లు, సి సెంటర్లో వస్తాయి, ఏ సెంటర్లో రావు. ఏ సెంటర్లో అంటే నీకు సిటీస్ మల్టీప్లెక్స్లు అన్నీ ఏ సెంటర్ల కింద వస్తాయి. సో అక్కడంతా ఏంటంటే యూత్ ఉంటారు ఎక్కువ, యూత్ అను క్లాస్ పీపుల్, చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు, తర్వాత సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు.
బి సెంటర్లో, సి సెంటర్లో, సి పక్కా మాస్, సి సెంటర్లో బాగా ఆడుతాయి చిరంజీవి. సి సెంటర్లో, బి సెంటర్లో ఓకే. సేమ్ balakrishna సినిమాలు కూడా బి సెంటర్లో సి సెంటర్లో ఆడతాయి క్లాస్. ఇప్పుడు ఏ సెంటర్లో వచ్చేటప్పటికి అంత కలెక్షన్స్ మిగతా ఇప్పుడు నాగార్జునకు ఉన్నంత కలెక్షన్స్ ఉండేవి కదా అప్పట్లో. ఇప్పుడు కొత్త హీరోలు వచ్చారు. ఇప్పుడు కొత్త హీరోలు, ఇప్పుడు రవితేజ వచ్చాడు. Raviteja mass hero, at the same time అతను ఏ సెంటర్లో కూడా అతని కలెక్షన్స్ ఉంటాయి. ప్రభాస్కి వచ్చేటప్పటికి ప్రభాస్ పూర్తిగా ఏ సెంటర్లకు సంబంధించినటువంటి హీరో, ఆయన కలెక్షన్స్ అన్ని ఎక్కువ ఏ సెంటర్లోనే ఉంటాయి.
అవును సార్. అవును.
అందుకే మీకు రాజాసాబ్ మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికి కూడా కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అదే చిరంజీవికి వచ్చేటప్పటికి మీకు యావరేజ్ టాక్ వచ్చినప్పటికి కూడా మీకు కలెక్షన్స్ వచ్చేటప్పుడు తక్కువ ఉంటాయి.
కలెక్షన్ తక్కువ ఉన్నాయి.
ఇక్కడ బీసీ సెంటర్లో కాబట్టి అక్కడ టికెట్ రేట్లు కూడా తక్కువ ఉంటాయి, మల్టీప్లెక్స్లో ఎక్కువ ఉంటాయి టికెట్ రేట్లు.
అవును.
సో కాబట్టి ఫస్ట్ డే లేదంటే రెండో రోజు, ఈ రెండు రోజులు వచ్చే కలెక్షన్సే చిరంజీవి సినిమాకు ఉంటాయి. తర్వాత బీసీ సెంటర్లో నీకు పెద్దగా కలెక్షన్స్ రావు, వచ్చినా కానీ తక్కువ వస్తాయి. అదే ప్రభాస్ సినిమా హిట్ అయింది అనుకోండి, కలెక్షన్స్ భారీగా వస్తాయి. ఇప్పుడు బాహుబలికి అంత వచ్చినాయి అంటే ఏంటి, మామూలుగా ఆ రికార్డుని ఇంతవరకు ఎవరు బద్దలు చేయలేదు కదా. ఊరికే పేపర్లో చెప్పుకుంటున్నారు కానీ అంత వాస్తవంగా అంత మళ్ళీ రీచ్ అయినటువంటి వాళ్ళు లేరు కదా ప్రభాస్ని. కారణం ఏంటంటే మల్టీప్లెక్స్లో ఏ సెంటర్లో కలెక్షన్స్ ఎక్కువ రాబట్టి. ఇప్పుడు balakrishna సినిమా కూడా తాండవం, అఖండ తాండవం కూడా నీకు ఏ సెంటర్లో క్లిక్ అయినట్టయితే కలెక్షన్స్ ఇంకా ఎక్కువ వచ్చింది. కాకపోతే ఏ సెంటర్లో కూడా ఈసారి గతం కంటే కూడా ఈసారి బాగా వచ్చింది. ఏది తాండవంకి ఎందుకు స్పిరిచువల్ యాంగిల్ ఉంది కాబట్టి, స్పిరిచువల్ యాంగిల్లో మాస్, అందువల్ల ఏ సెంటర్లో కూడా వచ్చింది.
ఎస్. అవును.
అదే ఇప్పుడు మాస్ మహారాజా ఉన్నాడు, ఇతనికి ఏ సెంటర్లో డబ్బులు వస్తాయి? మీరు కలెక్షన్స్ చూడండి, ఇవాళ రిలీజ్ అయింది కదా, ఏ సెంటర్లో ఎక్కువ కనిపిస్తుంది? చిరంజీవి సినిమాల కన్నా ఇప్పుడు బహుశా నేను అనుకోవటం రవితేజ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ మల్టీప్లెక్స్లో వరకు తీసుకుంటే కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. రైట్.
ఇప్పుడు రేపు శర్వానంద్ సినిమా వస్తుంది, అలాగే నవీన్ పోలిశెట్టి ఉంది. నవీన్ పోలిశెట్టి శర్వానంద్ సినిమాలో ఎవరు లైక్ చేస్తారు చెప్పు? యూత్ లైక్ చేస్తారు.
అవును.
వాళ్ళందరూ యూత్ ఎక్కువగా సిటీస్లోనే ఉంటారు కదా, సిటీస్లోనే యూత్ ఎక్కువ చదువుకోవటం, ఉద్యోగం చేయటం, లేదంటే ఏదో రకంగా సిటీస్లోనే ఉంటారు, ఏ సెంటర్లోనే ఉంటారు.
అవును.
సో వాళ్ళు ఏసీ థియేటర్లోనే చూస్తారు.
అవును.
సో కలెక్షన్స్ అక్కడ వస్తాయి. అంటే యూత్ కనెక్ట్ అయ్యే హీరోలు వాళ్ళు అప్కమింగ్ హీరోలు అయినప్పటికీ వాళ్ళకి ఎక్కువ వస్తాయి.
అవును.
ఇప్పుడు చిరంజీవి సినిమాకి వచ్చేటప్పటికి బి సెంటర్లు, సి సెంటర్లు. ఇప్పుడు సి సెంటర్లో ఇప్పుడు రేపు కనుక శర్వానందను నవీన్ పోలిశెట్టి సి సెంటర్లో థియేటర్లు ఇచ్చారనుకోండి, థియేటర్లు బాగా కొడతారు.
ఓకే.
ఒక చిరంజీవి సినిమా కాకుండా థియేటర్లు తీసేయమని రేపు చూద్దాం, తీయలేరు.
తీయలేరు.
బి సెంటర్లో కూడా తీయలేరు. ఒకవేళ ఏదైనా రేపు సినిమాలో అడ్జస్ట్ చేయాలి థియేటర్లు అనుకుంటే మల్టీప్లెక్స్లో అడ్జస్ట్ చేస్తారు, ఏ సెంటర్లో తీసారు, ఏ సెంటర్లో ఏదన్నా బి సెంటర్లో 1 2 తీసి అడ్జస్ట్ చేసి చేస్తారు.
షోస్ తగ్గించవచ్చు.
రవితేజ అంటే కొంచెం అక్కడక్కడ సి సెంటర్లో కూడా ఇతను మాస్ ఉంటారు కాబట్టి చేస్తారు. సో చిరంజీవికి ఇప్పుడు ఈ సినిమాకి మనశంకర్ వరప్రసాద్కి బీసీ సెంటర్లో కలెక్షన్స్ మాత్రమే ఉంటాయి రేపటి నుంచి.
ఓకే.
ఇప్పుడు ఈ మొత్తం మిగతాదంతా వీళ్ళు క్యాప్చర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.
Right. Right. Thank you so much sir.